రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ నెల ఇరవై రెండున అయోధ్యలో రామాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను వేములవాడ పట్టణంలోని ఇరవై ఎనిమిదో వార్డు ప్రజలకు జిల్లా బీజేపీ అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో ఇంటింటికి అందించారు. పట్టణ పురవీధిలో శ్రీరాముని విగ్రహాలతో పాటు చిత్రపటాన్ని కలశంలో పోసిన అక్షింతలను పవిత్రంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పురవీధులను శోభాయమానంగా అలంకరించి మహిళలు మంగళహారతులతో అక్షింతలకు స్వాగతం పలికి భక్తి శ్రద్ధలతో అందుకున్నారు.
అందరు దేవునికి ఒకసారి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
చూడు ఓకే. వేసుకుంటారా వేసుకుంటారా.
రాముని ఫోటోలు
అందరికి ఇచ్చేది కాదు.
అన్నా.
అరే.
ఓకే అన్నా.
ఇరవై రెండవ తేదీ అయోధ్య రామాలయ పునఃప్రతిష్ఠ అవుతున్నదో ఐదు వందల యాభై సంవత్సరాల పోరాటం హిందువులది. మరి హిందువులలో ఉన్న అనైక్యతతోని సూడో సెక్యులర్ పార్టీలు దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల వజ్రోత్సవ సందర్భంగా నరేంద్ర మోడీ నాయకత్వంలో అయోధ్య రామాలయ నిర్మాణం జరుగుతూ ఉంది. జీర్ణించుకున్న pseudo secular parties Congress party దాన్ని బైకాట్ చేస్తా అని చెప్తున్నది, రామాలయ దర్శనానికి రామని చెప్తా ఉన్నది. మరి వీళ్ళు ధర్మానికి వ్యతిరేకమా, బీజేపీ పార్టీకి వ్యతిరేకమా, మోడీకి వ్యతిరేకమా, లేకుంటే రామునికి వ్యతిరేకమా? అది ఏది చెప్పే పరిస్థితులు ఎవరు లేరు. మరి ఈ పోరాటం ఏదైతున్నదో వేలాది మంది చనిపోయారు ఈ రామాలయ నిర్మాణం కోసం. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే రాముడు పుట్టిన అయోధ్యల రామాలయ నిర్మాణం కోసం ఐదు వందల యాభై సంవత్సరాలు ఆగాలి. మరి తురుష్కుల దండయాత్రలతోని మరొకసారి హిందువులు ప్రపంచవ్యాప్తంగా తలెత్తుకొని తిరిగే పరిస్థితి నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ ప్రభుత్వం పట్టుకొచ్చింది. సుప్రీంకోర్టు క్లియరెన్స్ ఇచ్చినా రామాలయ నిర్మాణం కోసం అనేక ఆటంకాలు సృష్టి చేసిపోతూ ఉన్నారు. దయచేసి ఓట్ల రాజకీయాలు మాని దేశం కోసం, ధర్మం కోసం, అయోధ్య రామాలయ నిర్మాణం కోసం ఏదైతే అసులు బస్సులో వాళ్ళందరూ కూడా నివాళులర్పించాలి మనం. అలాగే ఇరవై రెండవ తేదీ నాడు పెద్ద ఎత్తున మనందరం కూడా ఆ పునరుద్ధరణ కార్యక్రమంలో పాల్గొనాలి, వీక్షించాలి. సాయంత్రం రామజ్యోతిని కూడా ప్రతి ఇంటిలో కూడా ఆ రామజ్యోతులు ఐదు జ్యోతులు వెలిగించాలని కోరుతా ఉన్నాం. దీనిలో మరొకసారి ఈ జిల్లా ప్రజలందరినీ కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా దీనిలో పాల్గొనడం కోరుతా ఉన్నాం.